దేశాన్ని కూడా ఒక తరాన్ని వెనక్కి పంపించి దేశాన్ని సర్వనాశనం చేసేది drugs. Say no to drugs. ఈ డ్రగ్స్ వాడడం వల్ల చాలామంది ఏమనుకుంటారంటే ఒక డోపమైన్ రిలీజ్ అయిపోయి మత్తు పదార్థాలకు వాడి యూజ్ చేసేసి మనం మంచిగా ఫీల్ అయిపోయి ఏదో చేస్తున్నాం అనుకుంటారు. కానీ దీనివల్ల యూత్ అంతా నాశనం అయిపోతుంది. ఇప్పుడు యూత్ అనేది నాశనం అయిపోయిందంటే, యూత్ అనేది ఖరాబ్ అయిందంటే ఒక దేశం వెనక్కి పోతుంది. ఇప్పుడు మనం డ్రగ్స్ వాడకుండా గవర్నమెంట్ ఎన్నో పథకాలు పెట్టింది, ఇప్పుడు ఎన్నో చేస్తుంది గవర్నమెంట్. దానివల్ల మనం కూడా వాటిని యూజ్ చేసుకొని యూటిలైజ్ చేసుకొని సొసైటీకి కొంచెం యూజ్ అయ్యేటట్టు ఉండాలి. ఇప్పుడు మెయిన్గా యూత్ మీద ప్రభావం ఎక్కువ చూపిస్తుంది డ్రగ్స్. ఇప్పుడు యూతే కదా, చిన్న పోరలే కదా ఎంజాయ్ చేస్తారని మనం వదిలేసినామంటే నెక్స్ట్ ఏమైపోతుంది అంటే ఇప్పుడు యూత్ ఒక తరం మొత్తం నాశనం అయిపోతుంది. డ్రగ్స్ వాడకుండా మనం ఇప్పుడు బాగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టామనుకో, యూత్ అంతా అవేర్ అయిపోయి నెక్స్ట్ వచ్చే జనరేషన్కి స్కూల్స్లో వాళ్ళకి బాగా అవేర్నెస్ చేపించి వాళ్ళకి బాగా డ్రగ్స్ వల్ల లాసెస్ ఏంటి, యూజ్ ఏమి ఉండదు, లాసెస్ ఏందని చెప్పినాం అనుకో వాళ్ళు యూజ్ చేయరు. సేమ్ ఇప్పుడు డ్రగ్స్ ఎవరైతే మీ చుట్టుపక్కల వాడుతున్నారో వాళ్ళ గురించి మీకు తెలిసిన ఇప్పుడు పోలీస్ స్టేషన్లో చెప్పిన, ఎన్జిఓస్కి చెప్పిన వాళ్ళని తీసుకుపోయి ఇక్కడ వాళ్ళని మొత్తం చేంజ్ చేస్తారు, రిహాబిలేషన్ సెంటర్స్కి పంపించేసి. సో డ్రగ్స్ అనేది వాడకండి, say no to drugs.
హైదరాబాద్లో విచ్చలవిడిగా వాటర్ ప్యాకెట్లు దొరికినంత, వాటర్ బాటిల్ దొరికినంత ఈజీగా డ్రగ్స్ దొరుకుతుంది. సో ఈ డ్రగ్స్ను కంట్రోల్ చేయడం కోసము ప్రభుత్వ యంత్రాంగము ఉక్కుపాదం మోపాలి. ఇందులో చర్య భాగంగానే సివి ఆనంద్ గారు బాగా ఇనిషియేట్ చేసి చర్యలు తీసుకోవడం జరిగింది. అందుకు అనుగుణంగానే 138 దేశాల యొక్క కంట్రోలింగ్ చేసిన ఆ చర్యలను దృష్టిలో పెట్టుకొని సివి ఆనంద్ గారికి అవార్డు రావడం జరిగింది. దీనికి గర్వకారణము. బట్ ఇప్పుడున్న ఈ నైజీరియన్స్ కానీ డ్రగ్స్ కంట్రోల్స్ మనకంటే మేధావులు ఉన్నారు, వాళ్ళకి నెట్వర్కింగ్ ఉంది, టెక్నాలజీ వాడుతున్నారు. అయినప్పటికీ విచ్చలవిడిగా డ్రగ్స్ కంట్రోల్ చేస్తూ సప్లై చేస్తూనే ఉంటున్నారు. దీనివల్ల యువత యొక్క వాళ్ళ కెరీర్ మీద ఇంపాక్ట్ పడుతుంది, బ్రెయిన్ మీద ఇంపాక్ట్ పడుతుంది, మెమరీ పవర్ తగ్గడం జరుగుతుంది, సైకాలజీ పిచ్చి పిచ్చిగా ప్రవర్తన చేస్తుంటారు, వాళ్ళకి ఆకలి కాదు, పూర్తిగా ఎంటైర్లీ ఆరోగ్యపరంగా ఖరాబ్ అవుతుంటారు, కెరీర్ పూర్తిగా లాస్ అవుతారు. అట్లాగే స్కూల్ పిల్లలకు కూడా ఈవెన్ డిస్టిక్లో ఉన్న కూడా డ్రగ్స్ కల్చర్ పాకిందంటే ఆలోచించండి. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ప్రభుత్వానికి డెఫినెట్లీ 100% కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. దాని సహకారంగా యాజ్ ఏ సిటిజన్ మేము మా వంతు సహకారం మేము చేస్తాము. తర్వాత అయినప్పటికీ భట్టి గారు ఏం చేశారంటే ఒక మిత్ర యాప్ ఇన్స్టాల్ చేసి మన మిత్ర యాప్ మేము లాంచ్ చేయబోతున్నామని చెప్పారు. దానికి ఏంటంటే స్కూల్లో హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్న ఒక 1000 స్కూళ్ళకి వాళ్ళకి కంప్రమైజ్ కావడం జరిగింది. అక్కడ ఏంటి అంటే ఆ 1000 స్కూల్స్ యొక్క ఆ టీచర్స్ ఆ పిల్లల మీద స్టడీ చేయడం జరుగుతుంటుంది. తర్వాత పేరెంట్స్ కూడా, the app name is Mitra app. అట్లాగే ఇంకొకటి ఈవెన్ గవర్నమెంట్ కూడా నార్కోటిక్ యాక్ట్ కానీ తీసుకోవడం జరిగింది, 1985 దాని యాక్ట్ నేము. అక్కడ ఎవరైనా డ్రగ్స్ సేవించినా, అమ్మినా, కలిగి ఉన్న, అంటే మా we have that means supply చేసినా కఠినంగా చర్యలు తీసుకోవడం మాత్రం జరుగుతుంది. సో బట్ ఈ చర్యలకు మాత్రము ఆ సప్లయర్స్ వాళ్ళు భయపడట్లేదు. విచ్చలవిడిగా డబ్బునే ప్రాధాన్యత పెట్టుకొని యువత యొక్క ఆరోగ్యాన్ని ఆట ఆడుకుంటున్నారు. సో కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటి అంటే, యాజ్ ఎ సిటిజన్గా మీరందరూ ముందుకు రావాలి ఈ యొక్క డ్రగ్స్ని కంట్రోల్ చేయడం కోసం.
దేశాన్ని కూడా ఒక తరాన్ని వెనక్కి పంపించి దేశాన్ని సర్వనాశనం చేసేది drugs. Say no to drugs. ఈ డ్రగ్స్ వాడడం వల్ల చాలామంది ఏమనుకుంటారంటే ఒక డోపమైన్ రిలీజ్ అయిపోయి మత్తు పదార్థాలకు వాడి యూజ్ చేసేసి మనం మంచిగా ఫీల్ అయిపోయి ఏదో చేస్తున్నాం అనుకుంటారు. కానీ దీనివల్ల యూత్ అంతా నాశనం అయిపోతుంది. ఇప్పుడు యూత్ అనేది నాశనం అయిపోయిందంటే, యూత్ అనేది ఖరాబ్ అయిందంటే ఒక దేశం వెనక్కి పోతుంది. ఇప్పుడు మనం డ్రగ్స్ వాడకుండా గవర్నమెంట్ ఎన్నో పథకాలు పెట్టింది, ఇప్పుడు ఎన్నో చేస్తుంది గవర్నమెంట్. దానివల్ల మనం కూడా వాటిని యూజ్ చేసుకొని యూటిలైజ్ చేసుకొని సొసైటీకి కొంచెం యూజ్ అయ్యేటట్టు ఉండాలి. ఇప్పుడు మెయిన్గా యూత్ మీద ప్రభావం ఎక్కువ చూపిస్తుంది డ్రగ్స్. ఇప్పుడు యూతే కదా, చిన్న పోరలే కదా, ఎంజాయ్ చేస్తారని మనం వదిలేసినామంటే నెక్స్ట్ ఏమైపోతుంది అంటే ఇప్పుడు యూత్ ఒక తరం మొత్తం నాశనం అయిపోతుంది. డ్రగ్స్ వాడకుండా మనం ఇప్పుడు బాగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టామనుకో, యూత్ అంతా అవేర్ అయిపోయి నెక్స్ట్ వచ్చే జనరేషన్కి స్కూల్స్లో వాళ్ళకి బాగా అవేర్నెస్ చేపించి వాళ్ళకి బాగా డ్రగ్స్ వల్ల లాసెస్ ఏంటి, యూజ్ ఏమి ఉండదు, లాసెస్ ఏందని చెప్పినాం అనుకో వాళ్ళు యూజ్ చేయరు. సేమ్ ఇప్పుడు డ్రగ్స్ ఎవరైతే మీ చుట్టుపక్కల వాడుతున్నారో వాళ్ళ గురించి మీకు తెలిసిన ఇప్పుడు పోలీస్ స్టేషన్లో చెప్పిన, ఎన్జిఓస్కి చెప్పిన వాళ్ళని తీసుకుపోయి ఇక్కడ వాళ్ళని మొత్తం చేంజ్ చేస్తారు, రిహాబిలేషన్ సెంటర్స్కి పంపించేసి. సో డ్రగ్స్ అనేది వాడకండి, Say no to drugs.
హైదరాబాద్లో విచ్చలవిడిగా వాటర్ ప్యాకెట్లు దొరికినంత, వాటర్ బాటిల్ దొరికినంత ఈజీగా డ్రగ్స్ దొరుకుతుంది. సో ఈ డ్రగ్స్ను కంట్రోల్ చేయడం కోసము ప్రభుత్వ యంత్రాంగము ఉక్కుపాదం మోపాలి. ఇందులో చర్య భాగంగానే సివి ఆనంద్ గారు బాగా ఇనిషియేట్ చేసి చర్యలు తీసుకోవడం జరిగింది. అందుకు అనుగుణంగానే 138 దేశాల యొక్క కంట్రోలింగ్ చేసిన ఆ చర్యలను దృష్టిలో పెట్టుకొని సివి ఆనంద్ గారికి అవార్డు రావడం జరిగింది. దీనికి గర్వకారణము. బట్ ఇప్పుడున్న ఈ నైజీరియన్స్ కానీ డ్రగ్స్ కంట్రోల్స్ మనకంటే మేధావులు ఉన్నారు, వాళ్ళకి నెట్వర్కింగ్ ఉంది, టెక్నాలజీ వాడుతున్నారు. అయినప్పటికీ విచ్చలవిడిగా డ్రగ్స్ కంట్రోల్ చేస్తూ సప్లై చేస్తూనే ఉంటున్నారు. దీనివల్ల యువత యొక్క వాళ్ళ కెరీర్ మీద ఇంపాక్ట్ పడుతుంది, బ్రెయిన్ మీద ఇంపాక్ట్ పడుతుంది, మెమరీ పవర్ తగ్గడం జరుగుతుంది, సైకాలజీ పిచ్చి పిచ్చిగా ప్రవర్తన చేస్తుంటారు, వాళ్ళకి ఆకలి కాదు, పూర్తిగా ఎంటైర్లీ ఆరోగ్యపరంగా ఖరాబ్ అవుతుంటారు, కెరీర్ పూర్తిగా లాస్ అవుతారు. అట్లాగే స్కూల్ పిల్లలకు కూడా ఈవెన్ డిస్టిక్లో ఉన్న కూడా డ్రగ్స్ కల్చర్ పాకిందంటే ఆలోచించండి. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ప్రభుత్వానికి డెఫినెట్లీ 100% కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. దాని సహకారంగా యాజ్ ఏ సిటిజన్ మేము మా వంతు సహకారం మేము చేస్తాము. తర్వాత అయినప్పటికీ భట్టి గారు ఏం చేశారంటే ఒక మిత్ర యాప్ ఇన్స్టాల్ చేసి మన మిత్ర యాప్ మేము లాంచ్ చేయబోతున్నామని చెప్పారు. దానికి ఏంటంటే స్కూల్లో హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్న ఒక 1000 స్కూళ్ళకి వాళ్ళ కంప్రమైజ్ కావడం జరిగింది. అక్కడ ఏంటి అంటే ఆ వే స్కూల్స్ యొక్క ఆ టీచర్స్ ఆ పిల్లల మీద స్టడీ చేయడం జరుగుతుంటుంది. తర్వాత పేరెంట్స్ కూడా. The app name is Mitra app. అట్లాగే ఇంకొకటి ఈవెన్ గవర్నమెంట్ కూడా నార్కోటిక్ యాక్ట్ కానీ తీసుకోవడం జరిగింది, 1985 దాని యాక్ట్ నేము. అక్కడ ఎవరైనా డ్రగ్స్ సేవించినా, అమ్మినా, కలిగి ఉన్న, అంటే మా we have that means supply చేసినా కఠినంగా చర్యలు తీసుకోవడం మాత్రం జరుగుతుంది. సో బట్ ఈ చర్యలకు మాత్రము ఆ సప్లయర్స్ వాళ్ళు భయపడట్లేదు. విచ్చలవిడిగా డబ్బునే ప్రాధాన్యత పెట్టుకొని యువత యొక్క ఆరోగ్యాన్ని ఆట ఆడుకుంటున్నారు. సో కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటి అంటే యాజ్ ఎ సిటిజన్గా మీరందరూ ముందుకు రావాలి ఈ యొక్క డ్రగ్స్ని కంట్రోల్ చేయడం కోసం.